అందరికీ నమస్తే అండి. ఏంటి రైల్వే స్టేషన్‌లో కూర్చున్నాం అనుకుంటున్నారా? అవునండి. చాలా రోజుల తర్వాత మేమైతే ఒక టూర్ ప్లాన్ చేసుకున్నాం. సాటర్‌డే నైట్ అయితే బయలుదేరాము. మేము ఒక ఆరుగురు అంటే మొత్తం ఏడుగురు అనుకున్న వాళ్ళ వల్ల ఒక మనిషికి అంటొచ్చిందని తను క్యాన్సిల్ అయిపోయింది. మొత్తం ఆరుగురు ఫ్రెండ్స్ అయితే బయలుదేరాము. ఎక్కడికనుకుంటున్నారా? కోయంబత్తూరు to Arunachalam అనమాట. మనం ఏదైనా ఎళ్ళాలి అనుకుంటే ఆ దేవుడి పిలుపు రాందే మనం ఎక్కడికి బయలుదేరలేము. ఆల్రెడీ మా ట్రైన్ కూడా వచ్చేస్తుంది. చూస్తున్నారు ఎంత ఫాస్ట్‌గా వస్తుందో. మాకైతే ఏసీ రిజర్వేషన్ అయితే దొరకలేదండి. ఎందుకంటే మేము కూడా చేయించుకోలేదు. ఎందుకంటే శీతాకాలమే కాబట్టి మామూలు రిజర్వేషన్ చేయించుకున్నాము. అయితే బెర్తులు ఒకసాటైతే రాలేదు. అడ్జస్ట్‌మెంట్ చేసుకొనైతే కూర్చుండిపోయాము. నేను ట్రైన్ ఎక్కేటప్పుడైతే వీడియో తీయలేదండి. ఎందుకంటే ట్రైన్ అక్కడ 2 నిమిషాలు 5 నిమిషాలే ఆగుతుంది. ఫాస్ట్ ఫాస్ట్‌గా ఎక్కేసాము. ఎక్కేసైతే ఆ బెర్తులు అటు ఇటు మార్చేసి కొంచెం వాళ్ళని వీళ్ళని అడ్జస్ట్ చేసి ఆరుగురు ఒక్కసాటే కూర్చున్నాము. పాపం వాళ్ళు కూడా అడ్జస్ట్ అయ్యారు. చూస్తున్నారు కదా! మేము ఆరుగురం చాలా హ్యాపీగా అయితే, ఎందుకంటే దీంట్లో మేము ఎప్పటినుంచో అరుణాచలం వెళ్తున్నాం. ఇప్పుడు నేను ఎళ్ళేది 7 టైమ్స్ అనమాట. ఆల్రెడీ దాంట్లో ఫస్ట్ వాళ్ళు కూడా ఉన్నారు. నాకైతే ఇది అరుణాచలం అనంగానే ఎందుకో చాలా ఇష్టంగా ఎళ్ళాలి అనిపిచ్చిద్ది. సరే ఈసారి కోయంబత్తూరు శివరాత్రి 3 రోజులు అక్కడ జరిగిద్దంటున్నారని సరే కోయంబత్తూరు కూడా చేయించుకున్నాము. అక్కడ తమిళనాడు దగ్గరికొచ్చేసరికి ఇక్కడ ఒక నదిలాగుందంటే అది ఒక డ్యామో ఏంటో నాకైతే తెలీదండి. కాపోతే ప్రెజెంట్ అయితే అక్కడ వాటర్ లేదు. ఆ డ్యామ్ చూడటానికి కూడా చాలా బావుంది. ఇంకా అక్కడ లోపల చిన్న చిన్న పడవలేసుకొని చేపలు కూడా పడుతున్నారు. అది నేను తీయలేదు. అంటే కనబడట్లేదు. సరే టీ తాగుదామని మార్నింగ్ ఫ్రెష్ చేసుకొని టీ అయితే తాగుతున్నాం. వాళ్ళు టీ, కాఫీ 2 కలిపిచ్చారు మాకు. అదేంటో తాగాలన్నా కూడా తాగలేకపోయాం. ఎందుకంటే మన ఏపీలో ఉన్న భోజనాల కన్నా అక్కడ అసలు చాలా బాగోవు. ఎందుకంటే వాళ్ళకి ఆ సాంబార్ అయి, ఆ టీలు అయన్నీ నచ్చుతాయి. నాకైతే అసలు టీ నచ్చలేదు. ఎందుకంటే పానకం ఉన్నట్టుంది. తప్పదు కదండీ! మరి తాగాలి కాబట్టి ఎలాగోలా డబ్బులిచ్చి కొన్నాం కదండీ! కాబట్టి మొత్తానికైతే <chuckles> ఫ్రెండ్స్ అందరం చేసి చేసుకొనైతే టీ అయితే తాగేసాము. పాపం ఇంకో మా ఫ్రెండయితే తాగలేక అది పానకంలాగుందని పడేశారు. కానీ నేనైతే ఏది వేస్ట్ చేయను. అంటే చేస్తానులే గానీ, ఇప్పుడు కొంచెం వేస్ట్ చేయటం నా వల్ల అయితే కావట్లేదు. ఎందుకంటే మనీ ఎంత ఇంపార్టెంట్ అన్నది నాకు ఈ మధ్య చాలా బాగా అర్థమైంది.
మా కోయంబత్తూరు బస్ రైల్వే స్టేషన్ అయితే వచ్చేస్తుందండి. చూసారుగా, రీచ్ అయిపోతున్నాం కోయంబత్తూరుకి. కోయంబత్తూరు అనగానే అది కేరళ బార్డరు. చాలా బాగుంటుంది కోయంబత్తూరు కూడా. మేము అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒకటి ఉంది, శివాలయం ఒకటి ఉంది, తర్వాత ఈషా ఫౌండేషను మీకు తెలిసిందే కదండి. నేను ఆల్రెడీ ఈషా ఫౌండేషన్కి 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను. అంటే అప్పుడు హడావుడిగా ముందు శివయ్యని చూసి వచ్చేసాం. బ్యాక్ సైడ్ అమ్మవారు ఇంకా శివలింగం కూడా ఉంటుంది. మాకు ఆ రోజు వెళ్ళటానికి అక్కడ టైం అయితే చాలలేదు. సరే ఈసారి వెళ్తున్నాం కదా ఈషా ఫౌండేషన్, ఖచ్చితంగా ఆయన్ని విజిట్ చేయాలని అనుకున్నాము. అయితే అని కోయంబత్తూరు ప్లాన్ అయితే వేసుకున్నామండి.
కోయంబత్తూర్ ప్లాన్ అయితే వేసుకున్నామండి. ఆల్రెడీ మేము రైల్వే స్టేషన్ దగ్గరలో ఉన్నాము. మొత్తానికైతే మేము రైల్వే స్టేషన్లో, కోయంబత్తూర్ రైల్వే స్టేషన్లో దిగిపోయాము. బయటకు వచ్చేసి ఆటో ఒకటి మాట్లాడుకున్నామండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు చాలా వస్తాయి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు 99.